భారత్కి మరో భారీ దెబ్బ అయితే తగిలింది అమెరికా వల్ల. ఇప్పటికే ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత భారత్పై సుంకాలతో కావచ్చు, ఆంక్షలతో కావచ్చు విరుచుకుపడుతున్నాడు. మరొక వైపు మన విద్యార్థులపైన, ఉద్యోగులపైన కూడా విరుచుకుపడుతున్నాడు. వీసా ప్రాసెస్లో అనేక ఇబ్బందులు కలిగిస్తున్నాడు. ఇప్పుడు మళ్ళీ మరొక భారీ దెబ్బ ఏంటంటే గ్రీన్ కార్డు లాటరీలో పాల్గొనడానికి భారతీయులకి 2028 వరకు కూడా నిషేధం విధించాడు. అంటే 2028 వరకు ఈ గ్రీన్ కార్డు, ఈ డైవర్సిటీ వీసాలో పాల్గొనడానికి వీలు లేకుండా చేసేసాడు. ఎందుకంటే 50,000 కంటే ఎక్కువ మంది భారతీయులు వస్తున్నారంట ప్రతి సంవత్సరం. ఏ ఏ దేశాల నుంచి అయితే తక్కువ మంది వస్తున్నారో వాళ్ళకి మాత్రమే ఈ గ్రీన్ కార్డు వీసా లాటరీలో పాల్గొనేటటువంటి అవకాశం అయితే కల్పించింది అమెరికా. 2021లో చూసుకున్నట్లయితే 94,000 మంది, 2022లో చూస్తే 1,27,000, అలాగే 2023లో చూసుకున్నట్లయితే 73,000 మంది. ఇలా 50,000 మంది కంటే ఎక్కువే రావడం వల్ల 2028 వరకు కూడా మనకైతే నిషేధం విధించారు. అంటే అమెరికా వెళ్ళాలనుకుంటున్నటువంటి భారతీయులకైతే ఇది కఠినతరమనే చెప్పొచ్చు. అంటే ఇక వాళ్ళకి అవకాశం లేకుండా చేసేసారు. ఎవరైతే HB1 visa ఉందో వాళ్ళు మాత్రమే వెళ్ళొచ్చు. సాధారణంగా వెళ్ళాలనుకుంటున్నటువంటి వారికి అయితే కష్టమే. ఉద్యోగాల కోసం ఇక అమెరికా వైపు చూడకుండా చేసింది అమెరికా. అయితే ఇలాంటి నిబంధన ఇప్పుడు చైనాకి, పాకిస్తాన్కి, దక్షిణ కొరియాకి, కొన్ని దేశాలకి ఉన్నాయి. 2026 వరకు ఉన్నాయి. ఇంతకుముందు విధించినటువంటివి వాళ్ళు కూడా ఎక్కువ మంది వచ్చేస్తున్నారనే ఉద్దేశంతో వాళ్ళకి విధించారు. ఇప్పుడేమో ట్రంప్ మనకి 2028 వరకు విధించడం వల్ల ఇది భారతీయులకి భారీ దెబ్బని మన విశ్లేషకులు అయితే చెబుతున్నారు.